మా లేటెస్ట్ వీడియోస్ కోసం మా ఈ Telugu new channel subscribe చేసి గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి.
రేపు షట్తిల ఏకాదశి ఎంతో శక్తివంతమైన రోజు. అయితే ఈ ekadasi రోజు ఇంట్లోని ఆడవాళ్ళు గుర్తుపెట్టుకుని ఈ కూర వండితే చాలు, లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది, వద్దన్న ఐశ్వర్యం వస్తుంది. ఈరోజు ఎవరైతే ఈ కూరను తింటారో వారికి కోటి జన్మల పుణ్యం వస్తుంది. కష్టాలు సమస్యలు పోయి సకల ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి. మీ జీవితం మారిపోతుంది. కనుక అందరూ కూడా ఈరోజు ఇంట్లో ఈ కూరను వండండి, అందరూ ఈ కూరను తినండి. అలా తినటం వలన లక్ష్మీ నారాయణుల అనుగ్రహం కలుగుతుంది, అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి, ఎంతో పుణ్యం వస్తుంది. మరి ఈ ekadasi రోజు తినవలసిన కూర ఏమిటి అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. అంతకన్నా ముందు ఫ్రెండ్స్, ఈ వీడియోకి ఒక లైక్ కొట్టండి, అలాగే మా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు సపోర్ట్ చేయండి. ekadasi అనేది పరమ పవిత్రమైన రోజు. చాలామందికి ekadasi యొక్క ప్రాముఖ్యత తెలియదు. ఈ ekadasi రోజు ఉపవాసం చేస్తే ఎన్నో ప్రయోజనాలు కలుగుతాయి. ఈరోజు శ్రీ మహావిష్ణువును తులసి మాలలతో లేదా తులసి ఆకులతో పూజిస్తే పాపాలన్నీ కూడా పోతాయి, సకల ఐశ్వర్యాలు కలుగుతాయి. కలియుగంలో చాలామందికి ekadasi ప్రాముఖ్యత తెలియటం లేదు. ekadasi రోజు రకరకాల తప్పులు చేస్తూ ఉన్నారు. ekadasi అంటే ఏక ప్లస్ దశ అంటే పదకొండు అని అర్థం. ఐదు జ్ఞానేంద్రియాలు, ఐదు కర్మేంద్రియాలు, ఒక మనసు. ఈ పదకొండు ఉండబట్టే మన జీవితం ముందుకు నడుస్తుంది. ఈ పదకొండు ఇంద్రియాలను పవిత్రంగా అదుపులో ఉంచుకోవటమే ekadasi. నాలుక, ముక్కు, చెవి, కన్ను, చర్మం ఇవి ఐదు జ్ఞానేంద్రియాలు. వీటి వలనే మనకు సెన్స్ తెలుస్తుంది. ekadasi రోజు ఈ ఐదిటిని పవిత్రంగా ఉంచుకోవాలి. నాలుకను పవిత్రంగా ఉంచుకోవడానికి మాంసం, మద్యం, తాంబూలం వేసుకోవటం, పరుల తిండిని ekadasi రోజు పక్కన పెట్టేయాలి. అలాగే చెవి, ముక్కు, కన్ను, చర్మం వీటికి సంబంధించి కూడా పవిత్రంగా ఉండాలి. అంటే ఇరుగు పొరుగు వారి మీద చాడీలు వినకుండా, చూడకుండా, చూడకూడనివి చూడకుండా ఉంటే అప్పుడు ఈ జ్ఞానేంద్రియాలను పవిత్రంగా ఉంచుకున్నట్లు అవుతుంది. అలాగే ekadasi రోజు అసలు అభ్యంగన స్నానం చేయకూడదు, అంటే తలంటు స్నానం చేయకూడదు, ఎందుకంటే అది భోగదాయకం. అలాగే ekadasi రోజు క్షవరం చేయించుకోకూడదు. తల మీద నీళ్లు పోసుకుని స్నానం చేయొచ్చు. మృత్తికా స్నానం చేస్తే ఇంకా మంచిది. మృతికా స్నానం అంటే మట్టిని, నువ్వుల పిండిని, ఆవు పేడను ఈ మూడిటిని కలిపి ఒంటికి పట్టించుకుని స్నానం చేస్తే దానిని మృత్తికా స్నానం అంటారు. ఈ మూడు పదార్థాలు దివ్యమైన ఔషధ గుణాలను కలిగి ఉంటాయి. ఈ మృతికా స్నానం చేసే శరీరానికి చాలా మేలు జరుగుతుంది. వాక్కు, చేతులు, కాలు, మలద్వారం, మూత్రద్వారం ఈ ఐదు కర్మేంద్రియాలు. ఈ కర్మేంద్రియాలతో కూడా ఎటువంటి తప్పులు చేయకూడదు. అంటే పరులను నిందించకూడదు, బాధ పెట్టకూడదు, పాషాండులతో చర్చలకు వాదనలకు దిగకండి. అలాగే దశమి రాత్రి నుండి ద్వాదశి రోజు పారణ చేసే వరకు బ్రహ్మచర్యం పాటించాలి. ఇలా ఈ తప్పులు చేయకుండా ఉండగలిగితే గనుక జ్ఞానేంద్రియాలు, కర్మేంద్రియాలు, మనసు ఇవన్నీ పవిత్రంగా ఉంటాయి. ఇది ekadasi చేసే పద్ధతి. దీనితో పాటు ekadasi పూజ చేసుకోవాలి. ekadasi ఉపవాసాన్ని పన్నెండేళ్లలోపు పిల్లలు, అరవై ఐదు ఏళ్లు దాటిన వృద్ధులు చేయకూడదు. ఏకాదశిని గృహస్థులు, బ్రహ్మచారులు, సన్యాసులు, వితంతువులు ఎవరైనా సరే చేసుకోవచ్చు. ఏ కులం వారైనా సరే చేసుకోవచ్చు. కాబట్టి ఆరోగ్యపరంగా, ఆధ్యాత్మిక పరంగా ఎన్నో ప్రయోజనాలు అందించే ఏకాదశిని ఎవ్వరూ వదలవద్దు. ఇక శనివారం ekadasi కలిసి వచ్చింది. శనివారం అంటే వెంకటేశ్వర స్వామికి చాలా ఇష్టమైన రోజు. ekadasi కూడా వెంకటేశ్వర స్వామికి చాలా ప్రీతికరమైనది. ఇలా కలిసి రావటం చాలా అరుదు. అయితే ఇలా శనివారం ekadasi కలిసి వచ్చిన రోజు ఒక ప్రత్యేకమైన కూరను తింటే శని దోషాలు, గ్రహ దోషాలు అన్నీ కూడా పోతాయి. దరిద్రాలన్నీ కూడా పోతాయి. పుణ్యం వస్తుందని పండితులు చెప్తూ ఉన్నారు. అసలు ఇంతకీ ఏ కూర తినాలంటే వంకాయ కూర. అవును, శనివారంతో కలిసి వచ్చిన ఈ ekadasi ఉదయం, సాయంత్రం లేదా రాత్రి ఇలా ఏ సమయంలో అయినా సరే వంకాయ కూరను వండుకుని తింటే చాలా మంచిది. చాలామంది శనివారం రోజు వంకాయ కూర వండకూడదని భావిస్తూ ఉంటారు. కానీ అందులో నిజం లేదు. శనివారం రోజు వంకాయ కూరను తినవచ్చు. కానీ వంకాయలను శనివారం రోజు కొనకూడదు. ముందు రోజే కొని తెచ్చుకొని ఇంట్లో ఉంచుకొని ఈ ekadasi రోజు వండుకొని తినాలి. ఈ శనివారం ఏకాదశితో కలిసి వస్తుంది. చాలా పవిత్రమైనది. వెంకటేశ్వర స్వామికి అంటే విష్ణుమూర్తికి చాలా ఇష్టమైనది. ఈరోజు ఇంట్లో ఆడవారు వంకాయ కూరను వండండి. ఇంట్లో అందరూ వంకాయ కూర తినండి. వీలున్నవారు వెంకటేశ్వర స్వామి వారిని కానీ, విష్ణుమూర్తిని కానీ, కృష్ణుని కానీ పూజించండి. ఈ ఒక్క శనివారం రోజే కాదు, ప్రతి శనివారం ఈ వంకాయ కూర వండుకొని తింటే శని దోషాలు పోతాయి. ఎలాంటి గ్రహదోషాలు మీ దరి చేరవు. కర్మ ఫలాలు తగ్గిపోతాయి. ఇలా ఈ శనివారం రోజు వంకాయ కూర తినటం వలన శనిగ్రహ అనుగ్రహం కలుగుతుంది. మీరు చేసే వృత్తి వ్యాపారాలలో అభివృద్ధిని పొందగలుగుతారు. ఈరోజు ఈ కూర తింటే ఒంట్లోని దోషాలు కూడా పోతాయి. కోటి జన్మల పుణ్యం వస్తుంది. నెగిటివ్ ఎనర్జీ మొత్తం కూడా పోతుంది. పాజిటివ్ ఎనర్జీ వస్తుంది. కనుక అందరూ కూడా శనివారంతో కలిసి వచ్చిన ఈ ekadasi రోజు వంకాయ కూరను తిని శుభ ఫలితాలను పొందండి. ఇక ఈ ekadasi రోజున ఎట్టి పరిస్థితుల్లోనూ నాన్ వెజ్ తినకూడదు. మాంసము, చేపలు, రొయ్యలు, పీతలు, రవ్వలు, సీ ఫుడ్ ఇలాంటివేమీ కూడా ఈరోజు తినకూడదు. కనీసం గుడ్డును కూడా ఈరోజు తినకూడదు. ఎవ్వరూ ఈరోజు మాంసం కూరను వండకూడదు. ఇంట్లో అనే కాదు, మీరు బయటకు వెళ్ళినప్పుడు నూడిల్స్ బళ్ళ దగ్గర ఎక్కడా కూడా నాన్ వెజ్ తినవద్దు. నాన్ వెజ్ జోలికి వెళ్ళొద్దు. బిర్యానీలు, ఫ్రైడ్ రైస్లు, నూడిల్స్, చికెన్ పకోడీలు, చికెన్ జాయింట్స్, పిజ్జాలు, బర్గర్లు ఇలా ఏ రూపంలోనూ కూడా నాన్ వెజ్ తినవద్దు. కాదని తింటే సకల దేవతల ఆగ్రహానికి గురి అవుతారు, మహాపాపం తగులుతుంది. కనుక పరమ పవిత్రమైన ఈ ekadasi రోజు అందరూ ఈ ఆహార నియమాలను పాటించండి. పవిత్రమైన ఈ ekadasi రోజు మీరు గుప్పెడు తులసి ఆకులు తీసుకొని స్నానం చేసే నీటిలో వేసుకుని స్నానం చేయటం వలన శ్రీ మహావిష్ణువు ఆశీస్సులు కలుగుతాయి. అంతేకాదు, మీ శరీరంలోని వ్యాధులన్నీ కూడా నయమవుతాయి. మీ దేహానికి నూతన శక్తి వస్తుంది. దరిద్రం మొత్తం పోయి పట్టిందల్లా బంగారమే అవుతుంది. ఇలా స్నానం చేస్తే మీ నాడీ వ్యవస్థను, శరీరాన్ని తులసి ఆకులలోని ఔషధ గుణాలు శుద్ధి చేసి నూతన చైతన్యాన్ని కలిగిస్తాయి. కాబట్టి ఎంతో పవిత్రమైన ekadasi రోజు ప్రతి ఒక్కరూ కూడా ఇలా స్నానం చేసే ముందు బకెట్లో గుప్పిడి తులసి ఆకులు వేసుకుని చిటికెడు పసుపు కూడా వేసుకుని స్నానం చేయండి. తులసి ఆకులు అందరికీ అందుబాటులో ఉంటాయి. తులసితో స్నానం చేస్తే శరీరం శుద్ధి అవుతుంది. రోజు ఉదయం తొమ్మిది గంటల ముప్పై ఆరు నిమిషాల లోపు ఈ ఒక్క దీపం వెలిగిస్తే మీకు పట్టిన దరిద్రము, గ్రహదోషాలు, రాహుకేతు దోషాలు, ఆర్థిక సమస్యలు, అప్పుల బాధలు అన్నీ కూడా తొలగిపోతాయి. జాతక దోషాలు పోతాయి. లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. ఏమీ లేదు, ఈరోజు ఉదయం చక్కగా స్నానం చేసుకుని ఐదు గంటల ముప్పై నిమిషాల నుండి తొమ్మిది గంటల ముప్పై ఆరు నిమిషాల లోపు ఈ దీపాన్ని వెలిగించాలి. ఎందుకంటే ఈ సమయం దీపారాధన చేయడానికి శుభ సమయం. కనుక ఈ సమయంలో ఇంట్లో స్వామివారి ఫోటో ముందు తామర ఆకును పెట్టి ఆ ఆకు మీద దీపాన్ని పెట్టండి. చాలామందికి తామర ఆకు విశిష్టత తెలియదు. తామర ఆకు లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైన ఆకు. ఈ ekadasi రోజు తామరాకు మీద దీపాన్ని వెలిగించటం వలన లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది, కోరిన కోరికలు నెరవేరుతాయి. కనుక ఈ ekadasi రోజున లక్ష్మీనారాయణుల ఫోటో ముందు ముందుగా తామర ఆకును పెట్టండి. తామర ఆకులను బయట అమ్ముతారు, లేదా చెరువుల్లో కొలనుల్లో తామర ఆకులు ఉంటాయి కదా, ఆ ఆకులను తెచ్చి అయినా సరే దీపం పెట్టుకోవచ్చు. ఇలా ముందు తామర ఆకును పెట్టి తర్వాత ఆ ఆకు మీద మూడు బొట్లు గంధం కుంకుమలతో బొట్లు పెట్టండి. మూడు చోట్ల గంధము కుంకుమలతో బొట్లు పెట్టండి. ఆ తర్వాత ఆ ఆకు మీద ప్రమిదను పెట్టి ఆవు నెయ్యి వేసి దీపాన్ని వెలిగించండి. మూడు వత్తులతో దీపాన్ని వెలిగించండి. ఆవు నెయ్యి లేకపోతే నువ్వుల నూనెతో కూడా దీపాన్ని వెలిగించవచ్చు. ఇలా ఈరోజు తామరాకు మీద దీపం పెడితే కోరిన కోరికలన్నీ కూడా నెరవేరుతాయి. లక్ష్మీదేవి అనుగ్రహం లభిస్తుంది. రాహుకేతు దోషాలు పోతాయి. మీ జాతకం అద్భుతంగా మారుతుంది. జాతకంలో ఉండే దోషాలన్నీ కూడా పోతాయి. సకల ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి. కనుక ఎంతో పవిత్రమైన ఈ ekadasi రోజున మీరు కూడా ఈ ఆకు మీద దీపాన్ని పెట్టి శుభ ఫలితాలను పొందండి.
అలాగే ekadasi రోజు పొరపాటున కూడా బెల్లాన్ని, ఉసిరికాయలను, నువ్వులను వేరే వారి చేతికి ఫ్రీగా ఇవ్వవద్దు. అలా ఇస్తే దరిద్రం పడుతుంది, లేనిపోని కష్టాలు వస్తాయి, అప్పుల పాలైపోతారు. కనుక ఈరోజు ఈ మూడు వస్తువులను వేరే వారి చేతికి ఫ్రీగా ఇవ్వవద్దు. ఈ వస్తువులను బయట షాప్ నుండి కొని తెచ్చుకోవచ్చు, కానీ అప్పుగా కొని తెచ్చుకోకూడదు, అప్పుగా ఇవ్వకూడదు, తీసుకోకూడదు. కనుక ఈ విషయాన్ని అందరూ గుర్తుపెట్టుకోండి. ekadasi పూజ చేయాలి అనుకునేవారు ఉదయం బ్రహ్మ ముహూర్త కాలంలో నిద్రలేవాలి. మూడున్నర నుండి నాలుగు గంటల మధ్యలో స్నానాది కార్యక్రమాలన్నీ కూడా పూర్తి చేసుకొని శుచిగా శుభ్రంగా స్నానం చేసి చక్కగా జడ వేసుకుని, పువ్వులు పెట్టుకుని, గాజులు వేసుకుని, మంగళ ద్రవ్యములన్నీ కూడా ధరించి ఇంటిని శుభ్రం చేసుకుని తులసికోట దగ్గర దీపం పెట్టుకుని ఆ తర్వాత పూజా మందిరంలో స్వామివారి ఫోటోను ఏర్పాటు చేసుకుని, అంటే విష్ణుమూర్తి అవతారాలలో ఏదో ఒక ఫోటోను ఏర్పాటు చేసుకుని వెంకటేశ్వర స్వామి అష్టోత్తరాలు చదువుకోవాలి. ఉత్తరముఖంగా కూర్చుకుని చదువుకోవాలి. పరమాన్నాన్ని నైవేద్యంగా పెట్టండి. ఈ పనులన్నీ కూడా సూర్యోదయానికి పూర్వమే, అంటే ఆరు గంటల పది నిమిషాల కంటే ముందే పూర్తి చేసుకోవాలి. ఆరు గంటల తర్వాత నుండి విష్ణు సహస్రనామాలను పఠించండి. కుదిరిన వారు ఉపవాసం ఉండండి. ఈ ఉపవాసం ఎలా చేయాలంటే పలహారం, పండ్లు తినవచ్చు, వండిన పదార్థాలు తినకూడదు. మిత భాషణంతో విష్ణు స్మరణ చేస్తూ ఉండాలి. ekadasi రోజు అందరూ కటిక ఉపవాసం చేయాలని ఏ శాస్త్రంలోనూ చెప్పలేదు. పళ్ళు, పలహారములు, పాలు ఇత్యాది ద్రవ్యములను తినవచ్చు. అటుకులతో పాలు వేసుకుని తినవచ్చు, లేదా ఏక భుక్తంతో అంటే ఒక్క పూట భోజనం చేసి కూడా ఉపవాసం ఉండవచ్చు. ఇలా ekadasi రోజు ఉపవాసం ఉండి ద్వాదశి రోజు ఉదయమే సూర్యోదయం కన్నా ముందు నిద్రలేచి దేవతా ఆరాధన చేసుకుని నైవేద్యం సమర్పించి సూర్యోదయం తర్వాత భోజనం చేయాలి. ఇది ekadasi వ్రతం. ekadasi రోజు ముఖ్యంగా చేయవలసిన విషయం ఏమిటంటే, నిద్ర లేచిన తర్వాత గుమ్మం బయటకు వెళ్ళి చక్కగా ముగ్గు పెట్టి దీపారాధన పెట్టి ప్రధాన ద్వారానికి మామిడి ఆకులు కడితే భగవంతుడు ఇంటి లోపలికి వస్తాడు. ఆయన వచ్చిన తర్వాత పూజలు చేసుకుంటే ఆయన ప్రసన్నుడవుతాడు. సూర్యోదయానికి పూర్వమే ఉత్తర దిక్కుకు తిరిగి దండం పెట్టిన వారందరినీ కూడా విష్ణుమూర్తి స్వర్గలోకానికి చెయ్యి పట్టుకుని మరీ కూడా తీసుకుని వెళ్తాడు. ఇల్లే వైకుంఠం, ఇంట్లోనే భగవంతుడు ఉన్నాడు అనే భావనతో పూజ చేయండి. ఖచ్చితంగా విష్ణుమూర్తి అనుగ్రహం లభిస్తుంది. మీ మనసుకు ఆనందం కలుగుతుంది. అనుకున్న పనులు ముందుకు వెళ్తాయి. ఎంతో ప్రశాంతత లభిస్తుంది. నెగిటివ్ ఎనర్జీ పోతుంది, పాజిటివ్ ఎనర్జీ పెరుగుతుంది. పురాణాలలో shat tila ఏకాదశి గొప్పతనం గురించి ఒక కథ ఉంది. ఈ కథ విన్నవారికి కోటి జన్మల పుణ్యం లభిస్తుంది. శ్రద్ధగా వినండి. ఒకసారి శ్రీకృష్ణుణ్ణి నారదుడు ఇలా అడుగుతాడు. శ్రీకృష్ణ, shat tila ఏకాదశి గొప్పతనం ఏంటి?
ఈ వ్రతాన్ని గతంలో ఎవరైనా చేసినారా? ఈ ekadasi వ్రతం ఎటువంటి ఫలితాలను ఇస్తుంది అని అడుగుతాడు. దానికి శ్రీకృష్ణుడు నారదునితో ఇలా అంటాడు. నారద, షట్తిల ఏకాదశి ఎంతో పవిత్రమైనది. ఏడాదిలో వచ్చే ఇరవై నాలుగు ఏకాదశులలో ఉపవాసం ఉండకపోయినా ఈ ఒక్క ఏకాదశికి ఉపవాసం ఉంటే అంతటి ఫలితాలను ఇస్తుంది. ఈ ekadasi గొప్పతనాన్ని తెలిపే ఒక కథ చెప్తాను, జాగ్రత్తగా విను అని ఇలా చెప్పటం ప్రారంభించాడు. పూర్వం భూలోకంలో ఒక బ్రాహ్మణ స్త్రీ ఉండేది. ఆమె ఒంటరిది. ఆమె ప్రతిరోజు ఏదో ఒక వ్రతం ఆచరిస్తూ ఉండేది. శాస్త్రములు చెప్పినట్లు ఏ పండుగ వస్తే ఆ దేవతను పూజించేది. ప్రతిరోజు ఒక్కసారి మాత్రమే భోజనం చేసేది. నిరంతరం శ్రీకృష్ణుణ్ణి అంటే నన్ను భక్తితో ఆరాధించేది. ఆ విధంగా నా పండుగల యందు కూడా ప్రతిరోజు ఉపవాసం ఉండేది. అదేవిధంగా దీనుల పట్ల, బ్రాహ్మణుల పట్ల, ఆడవారి పట్ల ఉదారంగా ప్రవర్తించేది. ఇల్లు లేని వారికి ఇల్లు ఇచ్చేది. అన్ని ఉపవాసాలు చేస్తూ ఆమె అనంతమైన శక్తిని సంపాదించింది. ఇన్ని ఉపవాసాలు చేసిన ఆమెలో ఒక లోటు ఉండేది. అది ఏమిటి అంటే ఆమె ఎప్పుడూ బ్రాహ్మణులకు, పేదలకు అన్నదానం చేయలేదు. దేవతలకు కూడా ఎప్పుడూ అన్నాన్ని నివేదన చేయలేదు. ఎప్పుడూ ఉపవాసాలే ఉండటం చేత ఒంటరిగా ఉండేది. పెద్దగా అన్నం ఉండేది కాదు. అన్నదానానికి మించిన దానం ఏమీ లేదు. కానీ ఆమె అన్నదానం చేయలేదు. ఆమె అనేక ఉపవాసాలు చేసి తన శరీరాన్ని పవిత్రం చేసుకుంది. దానిలో ఏమాత్రం సందేహం లేదు. కానీ దానివల్లే ఆమె వైకుంఠం సంపాదించింది. దానివల్లే ఆమె వైకుంఠం సంపాదించింది. కానీ అన్నదానం విలువ ఇంకా ఆమె తెలుసుకోలేదు. ఒకరోజు ఆమెను పరీక్షించడానికి ఆమె ఇంటికి భిక్షం ఎత్తుకునే వాడిలా వెళ్ళి ఆమె ఇంటి ముందు నిల్చుని భిక్షం దేహి మాతా అన్నపూర్ణేశ్వరి అని కేక పెట్టాను. ఆ కేక విని అప్పుడు ఆ స్త్రీ ఇలా అంది, ఎక్కడ నుంచి వచ్చావయ్యా, నాకు నిజం చెప్పు అని గట్టిగా అరిచింది. అప్పుడు కూడా నేను భిక్ష పెట్టమ్మా, నీకు పుణ్యం వస్తూ ఉంటుంది అని అన్నాను. ఆ మాటకు ఆమె కోపం తెచ్చుకుని నా భిక్ష పాత్రలోకి మట్టి మొత్తం విసిరివేసింది. ఇక నేను తిరిగి వెళ్ళిపోయాను. ఈ విధంగా ఆమె ఉపవాస వ్రతం ఆచరించటం వల్ల చాలా కాలం ఆరోగ్యంగా జీవించింది. చివరికి స్వర్గవాసం కలిగింది. భిక్షగాడిగా వెళ్ళిన నాకు మట్టిని దానం చేసింది కాబట్టి స్వర్గంలో ఆమెకు ఒక మట్టి ఇల్లు లభించింది. కానీ ఆ మట్టి ఇంట్లో ధనం ధాన్యం ఏమీ లేవు, ఖాళీగా ఉంది. ఆమె ఆ శూన్యమైన ఇంట్లోకి ప్రవేశించింది. ఇంటిలో అన్ని మూలలా చూసింది, ఏమీ కనిపించలేదు. దాంతో ఆమె కోపంతో నన్ను సమీపించింది. ఆమె నన్ను పూజించింది కాబట్టి నేను ఎక్కడ ఉన్నానో ఆమెకు తెలిసింది.
ఆమె నా దగ్గరకు వచ్చి నాతో, భగవంతుడా, నేను ఎన్నో కఠినమైన వ్రతాలు ఉపవాసాలు ఆచరించాను, సమస్త దేవతలను పూజించాను. ఇంత చేసినా నాకు ఈ స్వర్గంలో ఏమీ లేని మట్టి ఇల్లు లభించింది. అందులో తినడానికి ఏమీ లేవు అన్నది. తో ఇలా అన్నాను, నీవు వచ్చిన దారినే మళ్ళీ ఇంటికి వెళ్ళు. ఆ ప్రదేశానికి మహా తపశ్శాలివి అయిన నిన్ను చూడడానికి దేవతల భార్యలు అందరూ కూడా అక్కడకు వస్తారు. వాళ్ళు వచ్చాక నీవు తలుపు లోపలికి వెళ్ళి గడియ పెట్టుకో. వాళ్ళందరూ ఎంత తలుపు తట్టినా తీయకు. వారితో ఇలా అను, షట్తిల ఏకాదశి వ్రతం వలన కలిగే పుణ్యఫలమును ఇస్తేనే తలుపులు తెరుస్తాను అని వారితో చెప్పు అని చెప్పి పంపించాను. అంతటా ఆమె ఇంటికి వెళ్ళి తలుపు తెరిచి లోనికి వెళ్ళి గడియ పెట్టుకుంది. ఇంతలో దేవతా స్త్రీలు ఆమె ఇంటి గుమ్మం దగ్గరకు వచ్చారు. వారందరూ తలుపు కొడుతూ, అమ్మా సుందరవదన, నిన్ను చూడడానికి మేము అందరం కూడా నీ ఇంటి గుమ్మం ముందు నిలబడి ఉన్నాము, తలుపు తెరువు అని అన్నారు. అప్పుడు ఆమె, దేవతలారా, మీరు విశేషంగా నన్ను చూడడానికి వచ్చినట్లయితే షట్తిల ఏకాదశి వ్రత పుణ్యమును ప్రసాదిస్తే తప్ప తలుపు తెరవను అంటుంది. వారంతా ఆమె మాటలు విని వ్రత ఫలం కాదు, ఆ వ్రతం ఎలా చేయాలో వివరిస్తామని చెప్పారు. దాంతో ఆమె తలుపు తెరిచింది. అందరూ ఆమెను చూశారు. ఇచ్చిన మాట ప్రకారం వ్రతాన్ని ఉపదేశించారు. ఆమె వారు చెప్పిన విధంగా భక్తి శ్రద్ధలతో ఆ వ్రతాన్ని ఆచరించింది. అలా ఆమె క్షణకాలంలోనే దివ్యమైన సౌందర్య రాశిగా మారిపోయింది. ఆమె ఇంటి నిండా ధనధాన్యములు సమృద్ధిగా వచ్చాయి. ఎక్కడ చూసినా వస్త్రములు, ఆభరణములు, వెండి బంగారములే కనిపించాయి. షట్తిల ఏకాదశి వ్రత ప్రభావం వలన మట్టి ఇల్లు ఐశ్వర్యాలతో తులతూగుతూ దివ్యమైన భవనంలా మారిపోయిందని నారదుడికి శ్రీకృష్ణుడు వివరించాడు. కాబట్టి నారద, షట్తిల ఏకాదశి రోజు ఏకాదశి వ్రతాన్ని ఆచరిస్తే అన్నదాన ఫలితంతో పాటు సమస్త పుణ్యం చేకూరుతుందని కృష్ణుడు చెప్పాడు. షట్తిల ఏకాదశి రోజు కొన్ని నువ్వులను తింటే మీ ఒంట్లో ఉన్న సకల దోషాలు తొలగిపోతాయి. నువ్వులను తినటం వల్ల మీ శరీరానికి నూతన ఉత్తేజం వస్తుంది. షట్తిల ఏకాదశికి నువ్వులకు సంబంధం ఉంది. ఈ పవిత్రమైన రోజున నువ్వులను అనేక రకాలుగా ఉపయోగిస్తారు. షట్ అంటే ఆరు, తిల అంటే నువ్వులు, అంటే నువ్వులతో ఆరు కార్యక్రమాలు చేయటమే ఈరోజు ప్రత్యేక విధి అన్నమాట. ఆ ఆరు విధాలు ఏమిటి అంటే, ఒకటి తిలా స్నానం. నువ్వుల నూనె వంటికి రాసుకుని నువ్వులతో స్నానం చేయాలి. నువ్వులు నెత్తి మీద నుండి జాలువారేలాగా స్నానం చేయాలి. ఇక రెండవది తిల లేపనం. స్నానం అనంతరం నువ్వులను ముద్ద చేసి ఆ పదార్థాన్ని శరీరానికి పట్టించటం. ఇక మూడోది తిల హోమం. ఇంటిలో తిల హోమం నిర్వర్తించాలి.
నాలుగవది తిలోదకాలు. పితృదేవతలకు తిలోదకాలు సమర్పించాలి. అంటే నువ్వులు నీళ్లు వదలటం అన్నమాట. నువ్వులు బొటనవేలుకు రాసుకుని ఒక పద్ధతి ప్రకారము నీళ్లతో వదలటము. ఐదవది తిలదానము. నువ్వులు కానీ నువ్వుల నూనె కానీ ఒక బ్రాహ్మణుడికి దానం ఇవ్వాలి. ఇక ఆరవది తిలాన్న భోజనము. నువ్వులు కలిపి వండిన భోజనం భుజించటము. అంటే బియ్యం ఉడికే సమయంలో నువ్వులు వేస్తే అది తిలాన్నం అవుతుంది. షట్తిల ఏకాదశి రోజున నువ్వులతో నిర్వర్తించే ఈ ఆరు పనులు పూర్తి చేస్తే శ్రీ మహావిష్ణువుతో పాటుగా పితృదేవతలు కూడా సంతోషించి శుభప్రదంగా ఆశీర్వదిస్తారు.
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, బట్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.